రెండవదిగా తర్షీషు అనేటువంటిది ఏంటి తెలుసా? తిరిగి మూడవ వచనం చదువుకుందాం. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వచనం.
నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
చాలు. అక్కడ చూడండి, యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పో ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి, అంటే టికెట్కి అవసరమైన డబ్బు ఇచ్చాడంట. జాగ్రత్తగా వినండి. యోనా ఐదు వందల మైళ్ళ దూరానికి వెళ్ళమని దేవుడు చెప్తే యోనా ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? తర్షీషు. రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరానికి వెళ్ళిపోతుంటున్నాడు. ఐదు వందల మైళ్ళ దూరానికి ఖర్చు ఎక్కువనా? రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరానికి ఖర్చు ఎక్కువనా? ఆబ్వియస్లీ రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరానికి. యోనాను దేవుడు ఎలా దీవించాడు తెలుసా? యోనా దగ్గర ఉండేటువంటి డబ్బు ఎంత తెలుసా? ప్రవక్తనే, కానీ యోనా దగ్గర ఉన్న డబ్బు ఎంత తెలుసా? రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరం ప్రయాణం చేయడానికి అవసరమైనటువంటి డబ్బును దేవుడు యోనా దగ్గర పెట్టాడు. యోనా దగ్గర పెట్టాడండి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దేవుడు దేవుని యొక్క బిడ్డగా నువ్వు తర్షీషు వెళ్ళడం అంటే ఏంటి తెలుసా? నీకు నచ్చినట్టుగా ఉండడం, నీకు నచ్చినట్టుగా ఉండడం. రెండవదిగా తర్షీషుకు వెళ్ళడం అంటే ఏంటి తెలుసా? దేవుడు నీకు ఇచ్చినటువంటి డబ్బును కానీ, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాలను కానీ దుర్వినియోగం చేయడం, దుర్వినియోగం చేయడం. రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరము ప్రయాణం చేయడానికి కేవు ఇచ్చాడంట, టికెట్కు డబ్బు ఇచ్చేసాడంట. యోనా అడుగుదాం, యోనా ఎక్కడి నుంచి వచ్చింది? యోనా అంటాడు, నేను వ్యవసాయం చేయను, నేను పనులు చేయను, నేను దేవుని యొక్క ప్రవక్త. దేవుడు ఎలా దీవించాడు తెలుసా? యోనాకు అంత డబ్బు ఇచ్చాడండి, యోనాకు అంత డబ్బు ఇచ్చాడు. తర్షీషునకు పోతుంటే ఏం జరిగిందండి? యోనాను ఎత్తి ఏం చేశారు? సముద్రంలో వేశారు, సముద్రంలో వేశారు. ఇప్పుడు చెప్పండి, యోనా దగ్గర ఎంత డబ్బు ఉంది? రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరం ప్రయాణించడానికి డబ్బు, లేకపోతే ఆ సామాగ్రి, లేకపోతే టిఫిన్ కొనుక్కున్నాడు, లేకపోతే ఫ్రూట్స్ కొనుక్కున్నాడు, అన్నీ కొనుక్కున్నాడు, లగేజ్ మొత్తంతో తర్షీషుకు పోవడానికి ఎక్కాడు. ఇప్పుడు చెప్పండి, తర్షీషుకు ఎప్పుడైతే అతను వెళుతున్నాడో తుఫాను వచ్చింది, ఓడ బద్దలైపో గతి వచ్చింది, అందరూ తమ సరుకులు సముద్రంలో వేశారు, యోనా కూడా వేయాలి. యోనా వేసినా వేయకపోయినా యోనానే పడిపోయాడు సముద్రంలో.
ఇప్పుడు యోనాను అడుగుదాం, యోనా నీవు నినవేకి వెళ్ళమని దేవుడు చెప్పినప్పుడు నీ దగ్గర డబ్బు ఎంత ఉంది? యోనా అంటాడు, చాలా డబ్బు ఉంది. మరి తర్షీషు పోతుండగా ఏమైంది? ఉండే డబ్బు జీరో. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు తెలుసా? ఆర్థిక ఇబ్బందులు ఎందుకు తెలుసా? జాగ్రత్తగా వినండి. దేవుడు నీకిచ్చిన డబ్బును సద్వినియోగం చేయకపోతే you will be entering into the financial crisis. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, ప్రవక్తగా ఉన్నాడు యోనా, అందుకే దేవుడు ఏ కొరత లేకుండా చేశాడు. As long as you are the child of God, దేవుని బిడ్డగా నువ్వు ఉన్నంత వరకు God will take care of your needs. దేవుడు నీ అవసరతల విషయంలో జాగ్రత్త వహిస్తాడు. When we go against that, దాని దగ్గర నుంచి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నావా, your balance will come down. నీ దగ్గర ఉండేవన్నీ కూడా పడిపోతూ ఉంటాయి, అన్నీ పడిపోతూ ఉంటాయి. దేవుడు తనకిచ్చినటువంటి డబ్బును వేరొక ప్రాంతానికి, దేవుడు చెప్పని ప్రాంతానికి, దేవుడు వెళ్ళొద్దన్న వెళ్ళమని చెప్పిన ప్రాంతానికి కాకుండా దేవుడు చెప్పని ప్రాంతానికి ఖర్చు పెట్టడం ప్రారంభించాడు. ఈరోజు నీ ఖర్చులో తేడాలు వచ్చేసాయి. తప్పు వాటికి ఖర్చు పెడుతున్నావు, తప్పుడు విషయాల కోసం డబ్బు డబ్బును ఖర్చు పెడుతున్నావు, అవసరమైన దానికి కాదు అనవసరమైన దానికి ఖర్చు పెడుతుంటున్నావు, దుబారా చేస్తున్నామేమో దేవుడు అడుగుతుంటున్నాడు. If you are not careful about your resources, దేవుడు నీకు ఇచ్చినటువంటి డబ్బు కానీ ఆశీర్వాదాలతో జాగ్రత్త లేకపోతే you are moving towards Tarshish. నువ్వు తర్షీష్కి వెళ్ళిపోతున్నావు. దేవుని బిడ్డలారా, యోనాకు వేరే వాళ్ళు కాదు ఇచ్చింది, యోనానే డబ్బు ఇచ్చాడు, యోనానే డబ్బు ఇచ్చాడు. సరి అయిన వాటికి ఖర్చు పెట్టడం మనకు చేత కానప్పుడు అదే నీ తర్షీషు, అదే నీ తర్షీషు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎక్కడ తప్పుడు ఖర్చులు మన జీవితాలకు వచ్చాయో దేవుని ఎదుట సరిచేసుకుంది, మరులుదాం ఆయన దగ్గరికి. దేవా, I have wasted my resources, నా యొక్క డబ్బును లేకపోతే నా నన్ను మీరు దీవించారు, ఈ దీవెనలు నేను దుర్వినియోగం చేశాను ప్రభా. దేవుని బిడ్డలారా, be careful how you are going to utilize your money. నీ డబ్బును ఎవరికి ఇస్తుంటున్నావు, దేనికోసం ఇస్తుంటున్నావు, దేనికోసం ఇస్తుంటున్నావు? దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో దేవుడు కొన్ని నాకు దెబ్బలు కొట్టి నేర్పించాడు, దెబ్బలు కొట్టి నేర్పించాడు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనకు అర్థం కావడానికి టైం పడుతుందండి, టైం పడుతుంది. అందుకే దేవుడు అప్పుడప్పుడు కొన్ని దెబ్బలు కొడతాడు, అప్పుడు కానీ సెట్ కాం. దేవునికైనా దెబ్బే గురువు అంటావు కదా, అది మార్చుకోవాలి. దేవునికి దెబ్బ అవసరంలే, దేవుడు కాని వానికి దెబ్బ అవసరం, దేవుని బిడ్డకు దెబ్బ అవసరం. అప్పుడప్పుడు దెబ్బలు పడితే తప్ప సెట్ కాము ఆర్థిక విషయాల్లో. ఒకానొక సందర్భంలో చాలాసార్లు చెప్పాను మీకు, దైవ సేవకులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి వారు అని చూసి నేను ఇవ్వడం నేర్చుకున్నాను. కానీ ఈ మధ్య కాలంలో మనము మన యొక్క లైవ్ చూడడం ఎక్కువైపోయింది, లైవ్ చూడడం ఎక్కువైపోయింది.
వేల మంది చూస్తారు ప్రతి లైవ్ను. దేవుని బిడ్డలారా, ఈ వేల మందిలోంచి కొన్ని ఫోన్స్ వస్తాయండి నాకు. ఆ ఫోన్స్ ఏంటి తెలుసా? బ్రదర్, మేము ఫలానా స్థలంలో దైవ సేవ చేస్తున్నాం, మాకు మీరు ఏం చేస్తారు తెలుసా? మేము చర్చి నిర్మాణం చేస్తున్నాం, లేకపోతే మేము పోతూ ఉండగా పోతూ ఉండగా అది జరిగింది ఇది జరిగింది. నమ్మి చాలా సందర్భాలు పంపించా. ఒకరోజు ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు, బ్రదర్ ఇప్పుడే మీ సందేశాన్ని టీవీలో విన్నాను, అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే నేను చాలా ఇన్స్పైర్ అయిపోయినాను. I'm a software engineer in America. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. దేవుడు నాకు మంచి డబ్బు ఇచ్చాడు, నేను మీ మినిస్ట్రీకి డబ్బు ఇవ్వాలనుకుంటున్నా. మనం ప్రార్థన చేసేది ఏంటి? ఇంత కావాలని. ఇలా ఫోన్ వస్తే ఎట్టుంటుంది? బా, దేవుడు నమ్మదగిన దేవుడు. I said okay brother. Brother మీరు ఏమేమి సేవ చేస్తారు చెప్పిన తర్వాత, బ్రదర్ మీ సేవ చాలా మారిపోవాలి బ్రదర్, చాలా మారిపోవాలి మీ సేవ, మీ సేవలో ఇలా ఉండకూడదు బ్రదర్ అని చాలా విషయాలు చెప్పడం ప్రారంభించాడు. నాకు అనిపించాడు, నాకు లేని భారం దేవుడు ఈయనకి ఇచ్చాడే అనుకున్నాను. ఆయన అన్నాడు, దీని విషయంలో ఏం వరి కావద్దు బ్రదర్, అన్నీ నేను చూసుకుంటా, అన్నీ నేను చూసుకుంటా, ఎందుకో మీ పరిచర్య పట్ల దేవుడు నాకు ఇచ్చాడు. నేను అనుకున్నా, అబ్బా మన వాళ్ళ ప్రార్థనకు దేవుడు విని సూపర్ జవాబు ఇచ్చేశాడు. ఒకే వ్యక్తి అన్నీ చూసుకుంటాడంట. ఆయన చెప్పినటువంటిది ఏంటి తెలుసా? లిస్టు పెట్టాడు, అందులో రెండు మూడు చెప్తాను మీకు, చాలా చెప్పాడులేండి. ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలి బ్రదర్, ఓల్డ్ ఏజ్ హోమ్ లేకపోతే ఎట్లా? అనాథలు వాళ్ళని చూసుకోవాలి, హాస్టల్స్ ఉండాలి. Don't worry brother, I will take care of that. ఇది ఎప్పుడు అంటే మా నాన్న ఉన్నప్పుడు జరిగింది, ఈ మధ్య కాలం కాదులేండి. నేను మా నాన్నకు వెళ్ళి చెప్తే చెప్తే అవునా చాలా సంతోషం, ఆ బ్రదర్ నంబర్ ఫీడ్ చేసుకున్నావు అన్నాడు మా నాన్న. చేసుకున్నాను, అట్టాడు చేసుకోకుండా ఎట్టుంటాం, అట్టాడు దాంట్లో ముందుంటాంగా. ఫీడ్ చేసుకున్నా. ఎప్పుడు వస్తాడంట కడపకు. ఆయన అన్నాడు, మీ సొంత ఊరు ఏది అని అడిగాడు. మా సొంత ఊరు పలానా ఊరు అని చెప్పాను. అక్కడ చర్చి ఉందా మీకు అన్నాడు. చర్చి ఉంది. అంటే ఎంత, ఎన్ని సెంట్లలో ఉంది? ఇన్ని సెంట్లు. ఏంది బ్రదర్ మన సొంత ఊర్లో ఎట్లా డెవలప్ చేయాలి? లేదు లేదు, ఒక ఎకరా ఉంటే చూడండి అక్కడ తీసుకుందాం అన్నాడు. అబ్బో ఎంత భారం, కడప భారం, సిద్ధవటం భారం. దేవా స్తోత్రం ప్రభువా. ఒకవైపు ఒకవైపు ఎక్కడో ఏదో ఒక డౌట్. ఆయన అన్నాడు, పలానా రోజు నేను వస్తున్నాను, మీరందరూ ఉండండి బ్రదర్, ఎక్కడ ప్రోగ్రాం పెట్టుకోవద్దు. ఆయన రాత్రి నాకు ఫోన్ చేశాడు, బ్రదర్ నేను బయలుదేరాను, తెలంగాణ నుంచి నేను బయలుదేరాను, ఆ ప్లేస్ చెప్పాను నేను, అక్కడ నుంచి బయలుదేరాను అన్నాడు. సరే ఉదయాన్నే నేను ఏ లాడ్జిలో దిగాలనో, మీరు లాడ్జి నా పేరు పెట్టండి, ఖర్చు నేను పెట్టుకుంటా, మీరు ఏం చేయొద్దు. I said okay, పలానా లాడ్జ్ చెప్పేశాను. ఓకే బ్రదర్ అడ్రస్ నాకు షేర్ చేయండి. షేర్ చేశాను. మీరు వరి కావద్దండి నేను వచ్చేస్తాను. మార్నింగ్ ఫోన్ చేశా, బ్రదర్ మహబూబ్ నగర్కి వచ్చేసాను, నేనే డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాను, తెలంగాణ నుంచి డ్రైవ్ చేసుకుంటూ రాత్రంతా వచ్చేసాడు. పది తొమ్మిది గంటలకు ఫోన్ చేశాడు, బ్రదర్ నేను మహబూబ్ నగర్ దగ్గరకు వచ్చాను. ఓకే బ్రదర్ రండి, మధ్యాహ్నానికి వచ్చేస్తాడు. బ్రదర్ ఫుడ్ ఏం చేయొద్దు, మనమందరం కలిసి బయటికి వెళ్దాం. Right, okay brother okay. పదకొండు గంటలకు ఫోన్ వచ్చింది, బ్రదర్ నా వెహికల్ బ్రేక్ డౌన్ అయిపోయింది, ఇక్కడికి నేను వచ్చాను, వేరే నా ఫోన్స్ పనిచేయడం లేదు. ఎందుకు పని చేయలేదని చూస్తే నాది రీఛార్జ్ అయిపోయింది బ్రదర్, రీఛార్జ్ అయిపోయింది, చేయించండి, రీఛార్జ్ చేయించండి. నాకు అనిపించింది రీఛార్జ్, ఒక ఎకరా స్థలం కొంటానన్నాడు, హాస్టల్స్ పెడతానన్నాడు, ఓల్డేజ్ హోమ్ పెడతానన్నాడు, రీఛార్జ్. బ్రదర్ నేను ఒక అడవి మధ్యలో ఉన్నాను, వేరే వాళ్ళ ఫోన్ నంబర్ ఏదో కొత్త నంబర్ నుంచి వచ్చింది, రీఛార్జ్ చేయించండి. రీఛార్జ్ చేశాను. బ్రదర్ రీఛార్జ్ చేసినందుకు చాలా thanks, నాకు ఎందుకో ఈ నా కార్డ్స్ పనిచేయడం లేదు బ్రదర్ ఇక్కడ పెట్రోల్కు తర్వాత ఈ వెహికల్కు, కాబట్టి కొంచెం అమౌంట్ షేర్ చేస్తారా అన్నాడు. షేర్ చేశాను. అంటే దేవుని దయవల్ల ఎక్కువేం కాదులేండి, ఒక మూడు వేల రూపాయలు. ఆయన అన్నాడు, బ్రదర్ సారీ నేను తిరిగి వెళ్ళిపోతున్నాను అన్నాడు మధ్యాహ్నం ఒంటి గంటకు. ఎందుకు బ్రదర్ అన్నాను. నా వెహికల్ ట్రబుల్ ఇచ్చేసింది, నాకు అర్జెంటుగా మా ఊర్లోంచి ఫోన్ వచ్చింది, మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదని, ఇంకోసారి షెడ్యూల్ చేస్తాను బ్రదర్ అన్నాడు. సరే అన్నాను, సరే అన్నాను. ఆ తర్వాత ఒక వారానికి తనే ఫోన్ చేశాడు, బ్రదర్ తప్పకుండా నాకు చాలా భారంగా ఉంది, నాకు మనసులో నెమ్మది లేదు, మీరు తప్పకుండా మా ఊరికి వచ్చేసేయండి బ్రదర్ అన్నాడు. దేనికి బ్రదర్ అన్నాను. మా ఊరికి వచ్చిన తర్వాత అన్నీ మీకు అక్కడ ఇచ్చేస్తాను, అక్కడ సెటిల్ చేస్తాను మీకు నేను. దేవుని బిడ్డలారా, ఇది చాలా పెద్ద స్టోరీ, చెప్పాలంటే ఈరోజు కూడికి అయిపోతుంది. మొత్తం ఫ్రాడ్, మొత్తం ఫ్రాడ్. ఆ తర్వాత నేను వేరే దైవ సేవకుని చెప్తూ నేను అతనికి చెప్పాను, బ్రదర్ ఇట్లా జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి మీరంటే. అయ్యో లాస్ట్ వీకే జరిగింది నాకు ఇది సేమ్, నాకు కూడా హాస్టల్, నాకు కూడా ఓల్డ్ ఏజ్ హోమ్, నాకు కూడా ఒక ఎకరా స్థలం, నాకు కూడా ఒక కారు ఇస్తాను అన్నాడు. మీకు కారు చెప్పలేదా? నాకు కారు చెప్పలేదు, వచ్చిన తర్వాత చెప్పిండేమో. ఆ రోజు నుంచి ఎవరు ఫోన్లో నాకు అనిపించింది మూడు వేల రూపాయలు తన ఊరికి రమ్మన్నాడు. ఎంత సతాయించాడంటే అంత సతాయించాడు. నాకు ఆ ఊరు తెలియదు, తెలిసిన వ్యక్తిని తీసుకొని వెళ్ళాను. దేవుని బిడ్డలారా, అక్కడ మోసం చేశాడు. చూస్తే లాస్ట్కి చూస్తే యంగ్ బాయ్, ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుందండి, ఇరవై రెండు సంవత్సరాలు. బ్రదర్ ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, నేను వెహికల్ తీసుకొని వస్తాను, కారు తీసుకొని వస్తాను అన్నాడు. అయిపోయింది. ఈ రోజు వరకు అడ్రస్ లేడు. ఆ రోజు నుంచి ఎవరు ఫోన్ చేసినా కూడా ఒకటే ఒకటి చెప్తాను, నాకు తెలియదు మీరు ఎవరో, దేవుని డబ్బును నేను ఖర్చు పెట్టాను. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆ స్థలంలో నాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఫోన్ చేయించండి, మీకు దేవుడు నన్ను ప్రేరేపించినంత ఇస్తాను. తెలిసిన వారికే నేను డబ్బు ఇస్తాను, ఎందుకంటే I don't want to use misuse God's money. దేవుని డబ్బును నేను దుర్వినియోగం చేయకూడదు. యూదా ఎందుకు ఉరి పెట్టుకున్నాడు తెలుసా? దేవుడు తన దగ్గర డబ్బు సంచి ఉంచితే దాంట్లో దొంగిలిస్తూ పోయాడు. యోనా, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది యోనా? రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరం ప్రయాణం చేసే డబ్బు నా దగ్గర ఉంది, అంత డబ్బు ఉంది యోనా దగ్గర. దేవుని బిడ్డలారా, తర్షీష్ అంటే ఏంటి తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన దాన్ని దుర్వినియోగం చేయడం. డబ్బు కాదు, నీ ఫ్రెండ్షిప్ కాదు, సేవ కాదు, దేన్నైనా దేన్నైనా దుర్వినియోగం చేసి దానికి ఉపయోగించావా జాగ్రత్త, అదే నీ తర్షీషు, అదే నీ తర్షీషు.
దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Whatever God gives us, దేవుడు మనకి ఏది ఇస్తాడో దాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి, జాగ్రత్తగా ఉపయోగించాలి. యోనా యొక్క తర్షీషు ఏంటి తెలుసా? నా ఇష్టానుసారంగా నేను చేస్తా. రెండవది, నా ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెడతా, నాకు నచ్చింది నేను ఖర్చు పెట్టుకుంటా. దేవుని బిడలారా, అందుకే దేవుని సేవలో డబ్బు దగ్గర చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. That is God's money. దేవుని డబ్బది. దేవుడు నీకు సేవలోనే కాదు, నీ ఇంట్లో నీ జీతం వస్తుంది, ఆ జీతం దగ్గర నువ్వు ఏ రకంగా ఉన్నావు, నువ్వు సంపాదన ఉంది, ఆ సంపాదనలో ఏ రకంగా ఉన్నావు, how sincere you are, అదే నీ తర్షీషు. మూడవదిగా ఏంటి తెలుసా? తిరిగి యోనా గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం.
అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
ఎవరితో పోయాడు? నినివే ప్రజల దగ్గరికి వెళ్ళమంటే నినివే దగ్గర నినివే ప్రజల దగ్గరికి పోకుండా ఓడవారితో కూడా తర్షీషుకి వెళ్ళిపోయాడు.
పట్టణం.
అంటే దేవుడు ఎక్కడికి వెళ్ళాడు? ఏ ప్రజల దగ్గరికి వెళ్ళమన్నాడు? ఎవరైతే పాపములో ఉన్నారో వాళ్ళకు దుర్గతి కలుగునని ప్రకటించమని దేవుడు చెప్తే, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోకుండా యోన ఎక్కడికి పోతున్నాడు? తర్షీషుకు వెళ్ళే ఓడవారితో కూడా వెళ్ళిపోతున్నాడు. ఇతనికి దేవుడు పెట్టిన పరిచర్య ఏంటి తెలుసా? అక్కడికి వెళ్ళి ప్రకటించు, ప్రకటన వద్దు వీళ్ళతో పాటు. దేవుని బిడ్డలారా, అప్పుడైనా ఇప్పుడైనా ఓడలో ఎప్పటికీ కూడా ఓడలో ఎప్పటికి కూడా కొంచెం రి రిక్రియేషన్స్ ఉంటాయి, దూర ప్రయాణం ఉంటుంది కాబట్టి ఓడలో ఆయా ఎంజాయ్మెంట్స్ ఉంటాయి. పాతకాలం నుంచి ఉండేటివి ఇవి. ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువ అయిపోయాయి, ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిపోయాయి. పబ్బులు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఓడలో జరుగుతాయి. దాన్నే క్యాసినోస్ అంటారు. ఓడ ప్రయాణము చాలా బోర్ అండి. కొద్దిసేపు మనం ఇట్లా ఒక ఒక అర్ధ గంట, గంట, రెండు గంటలు అయిపోయిన తర్వాత పిచ్చెక్కిపోతుంది. ఎందుకు తెలుసా? నేను నేను ఆ స్టీమర్స్లో ప్రయాణం చేశా, పిచ్చెక్కిపోతుంది. ఎందుకు తెలుసా? ఎక్కడ చూడు బ్లూ వాటర్ తప్ప ఏముండదు. దాన్ని ఏమంటారు తెలుసా? దానికి ఒక జబ్బు వస్తుంది. అట్లా ఓడలో ప్రయాణం చేస్తే ఒక జబ్బు వస్తుంది. That is called as a sea sickness. Blue వాటర్ను చూసి చూసి ఇప్పుడు మనం బస్సులో పోతున్నాం, ఆడ ఇల్లు కనపడతారు, ఆడ చెట్టు కనపడుతుంది, ఆడ కుక్క కనపడతారు, ఆడ పిల్లి కనపడతాడు, గాడిద కనపడుతుంది, పంది కనపడుతుంది, ఏముండదు సముద్రంలో. ఒక గ్రీన్ నీళ్ళు అలా కదులుతూ ఉంటాయి. రాత్రి అయిందే చీకటి, గాలి, ఇంతకు తప్ప ఏమైనా ఉంటుందా? ఏముండదు. ఓడవారితో కూడా మనోడు ఎంజాయ్ చేస్తూ పోతున్నాడు. దేవుడు చెప్పింది ఏంటి? యోనా వాళ్ళకి వెళ్ళి ప్రకటించు. దేవుని బిడలారా, యోనా ఎందుకు నినవేకి వెళ్ళలేదని అక్కడ ఆగిపోయానండి నేను. ఎందుకు నినవేకి వెళ్ళలేదు? నినవేలో ఎవరుంటారో తెలుసా? అష్షూరు ప్రజలు ఉంటారు. ఈ అష్షూరు ప్రజలకు ఇశ్రాయేలు ప్రజలకు ఎప్పటికీ వైరం. ఒక్కవేళ నేను అనుకుంటాను, దేవుడు ఒకవేళ ఈ విషయంలో నన్ను కరెక్ట్ చేయనుగాక, వాళ్ళ పైన ఏమైనా కసి ఉందేమో అనిపించింది నాకు. దుర్గతి కలుగునని చెప్పు. ఎంతమంది చెప్పలేదండి బైబిల్లో? ఎంతమంది చెప్పలేదు? రాజా నువ్వు పంపకపోతే, ఫరో నువ్వు పంపకపోతే నీకు తెగుళ్ళు వస్తాయి, మోషే చెప్పేశాడు కదా. అలా బైబిల్లో చెప్పిన వాళ్ళు ఉన్నారు కదా. యోనా ఎందుకు వెళ్ళలేదు అంటే ఒకటే ఒకటి, యోనా నాకు అనిపిస్తుంది నినవే ప్రజల పైన కసి ఉంది, కక్ష ఉంది. వాళ్ళు మా పితరులను మమ్మల్ని చాలా సతాయించారు, అలా నాశనం అయితే పోనీ. అందుకే యోనా అంటాడు, ప్రభువా నువ్వు ఇలా చేస్తావని తెలిసే, ఇలా వారిని క్షమిస్తావని తెలిసే నేనేం చేశాను, తర్షీషుకు పోవాలనుకున్నా. వాళ్ళు చచ్చిపోవడం నాకు ఇష్టం ప్రభువా, వాళ్ళ పైన నాకు కసి ఉంది. సేవ చేసేటువంటి వారైనా దేవుని బిడ్డలకైనా ఇతరులపైన ద్వేషం కానీ కక్ష కానీ ఉండకూడదు. మంచిది జరిగింది వాళ్ళకు, జరగాల్సిందే వాళ్ళకు, వాళ్ళ వాళ్ళకుండే కొవ్వుకు జరగాల్సిందే. దేవుని బిడ్డ ఎప్పటికలా మాట్లాడకూడదు. దేవుడు అంటున్నాడు వారికి వెళ్ళి దుర్గతి కలుగునని ప్రకటించు. యోనా ఎందుకు వెళ్ళలేదు తెలుసా? వాళ్ళ కలగాలి దుర్గతి, అది జరగాల్సిందే వాళ్ళకు. దేవుడు అక్కడ ఒక సేవను పెడితే అక్కడ సేవను తన యొక్క స్వార్థముతో అడ్డుకోవడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఏ నీ బంధువుల్ని ఇచ్చారేమో, నీ స్నేహితుల్ని ఇచ్చారేమో, don't have grudge over them. వారిపైన ఎట్టి పరిస్థితుల కక్షతో ప్రతీకారంతో నన్ను అంటదేమా, నన్ను అంటాడైనా నాకు సాయం చేయడా, దొరుకుతాడు ఏదో ఒక రోజు, ఆ రోజు ఉంటుంది కథ అని అనుకున్నావా అనుకున్నావా నువ్వు నేను భూలోకంలో ఉండలేం. ఒకవేళ దేవుడు అదే డైలాగ్ మనపైన ఇస్తే, దేవుడు అదే మాట మనపైన చెప్తే నాకు వ్యతిరేకంగా వెళ్తావా, నీ అంత చూస్తాను నేనంటే ఉంటాం మనం? దేవుడేమో మనల్ని కనికరించాలి, మనమేమో ఇతరులపైన కక్ష పెంచుకోవాలి. యోనా ఎందుకు పారిపోయాడు తెలుసా? నువ్వు వాళ్ళ వాళ్ళ నువ్వు నువ్వు క్షమిస్తావు ప్రభా, వాళ్ళు ఏదో ఒక రకంగా నేను చెప్తానే మారు మనసు పొందుతారు, నువ్వు చేస్తావని తెలుసు, అందుకే నేను వెళ్ళిపోయా. అలా నేను వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి జరగాలి, అది దుర్గతి కలగాలి. దేవుని బిడ్డలారా, మనసా వాచ ఒక్కటే ఒకటి కోరుకుందాం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు, ద్వేషించొద్దు. ద్వేషించడం ఎవరి లక్షణం తెలుసా?
యోహాను, హేరోదు నీవు నీ సహోదరుని భార్యను ఉంచుకున్నావు అంటుండగానే హేరోదు యొక్క బీపీ పెరిగిపోయింది. నన్నంటావా, నా మీదికి వస్తావా నువ్వు, నా నన్ను జనుక్కుంటావా నువ్వు, నాతో మర్యాదగా ఉండవా నువ్వు, నీ అంతు తెలుస్తా అని ఒక స్కెచ్ చేసింది. ఆ స్కెచ్లో యోహాను తలను తెగ నరికింది. దేవుని బిడ్డలారా, గ్రడ్జ్ ఎలాంటిది తెలుసా? ద్వేషం ఎలాంటిది తెలుసా? ఇతరులపైన ద్వేషం, అసూయ, ఓర్వలేనితనం, కక్షతో రగిలిపోవడం, లేదా ఏదో ప్రతీకారం చేయాలనుకోవడం, ఏదో ద్వేషాన్ని పెంచుకోవడం, ఏదో అసూయను పెంచుకోవడం దేవుని బిడ్డ లక్షణం కాదు. దేవుడు అంటాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో చెప్పడానికి బాగుంటుంది, ఆచరించడానికి చాలా కష్టం. ఇది ఆచరించడానికి చాలా కష్టం. If you are going towards Tarshish, అది ఎక్కడ ఏముంది తెలుసా? వేరే వాళ్ళ పైన ప్రగతో వెళ్ళిపోతున్నావేమో, ప్రతీకారంతో వెళ్ళిపోతున్నావేమో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఇప్పుడు చూద్దాం యోనా ఏం నష్టపోయాడు తర్షీషు వెళ్ళడం ద్వారా. ఒకటి, నీ చిత్తం కాదు ప్రభా, నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను, మొదటి తర్షీషు అనుభవం. రెండవదిగా, నాకు సమృద్ధినిచ్చావు, దాన్ని నేను దుర్వినియోగం చేసుకుంటా, నా ఇష్టం వచ్చినట్టుగా నేను వాడుకుంటా. మూడవది, దేవా వాళ్ళ పైన నాకు కక్ష ఉంది, let it happen, అది జరిగి తీరాలి. ఇప్పుడు యోనాకి ఏమొచ్చింది చూడండి. యోనా ఎక్కడుండాలండి? దేవుని సన్నిధిలో నుండి బయలుదేరాడు. అంతేనా? బైబిల్ చెప్తుంది మొదటి అధ్యాయం మూడవ వచనం, దేవుని సన్నిధిలో నుంచి బయలుదేరాడు. ఎక్కడికి బయలుదేరాడు? తర్షీష్కి వెళ్ళాడు. తర్షీష్కి పోయాడా? ఎక్కడికి పోయాడు? దేవుని సన్నిధిలో నుంచి ఎక్కడికి పోయాడు? ఆ తిమింగలము కడుపులో మనిషి బ్రతకలేడు. ఎందుకు బ్రతకలేడు అంటే that is not a conducive environment. అది సరి అయిన స్థలం కాదు, అది నీ కొరకు నిర్ణయించిన స్థలం కాదు. నీ కొరకు కాని స్థలంలోనికి నువ్వు వెళ్ళిపోతావు. దేవుని బిడ్డగా తర్షీషు వైపు వెళ్ళిపోతే నీకు నిర్ణయించబడని తప్పుడు స్థలాలకు వెళ్ళిపోతావు. నీకు నిర్ణయించబడని వే స్థలాల్లోనికి నువ్వు వెళ్ళి సఫర్ కావాల్సి వస్తుంది. If you are going towards Tarshish, నువ్వు తర్షీషు వైపు వెళ్ళిపోతే జరిగే నష్టం ఏంటి తెలుసా? భయంకరమైన బెల్లి ఎక్స్పీరియన్స్. అంటే ఆ చేప కడుపు అనుభవం, చేప కడుపు అనుభవం అది ఎవ్వరికి రాకూడదు, ఎవరికి రాకూడదు. కానీ ప్రవక్తకు వచ్చింది. ఎందుకు తెలుసా? ప్రవక్తకు వచ్చింది తెలుసా? తర్షీష్కి వెళ్ళిపోవాలి, తర్షీష్కి వెళ్ళిపోవాలి. నాకు అనిపిస్తుంది యోనా మామూలు ప్రాఫెట్ కాదు, రిచెస్ట్ ప్రాఫెట్. రెండు వేల మైళ్ళ దూరం ప్రయాణం చేయడానికి అవసరమైనటువంటి డబ్బు సరంజామా తన దగ్గర ఉంది. ఆ చేప కడుపులోంచి వచ్చినప్పుడు ఏముంది యోనా దగ్గర? ఏముంది? ఏమీ లేదు, ఏమీ లేదు. ఇంకా నాకు అనిపిస్తుంది కట్టుబట్టలు మళ్ళీ సముద్రంలో ఉతికి శుభ్రం చేసుకొని బయటికి రావాలి మనోడు. దేవుని చిత్తంలో తర్షీష్కి వెళ్ళిపోయామా, will become zero. First thing, unwanted ప్లేస్లోకి వెళ్ళిపోతాను. దేవుని బిడ్డగా తర్షీషు మార్గంలో నువ్వు వెళ్ళిపోతూ ఉంటే నీ జీవితంలో తప్పుడు స్థలాలకు వెళ్ళిపోతావు. అది number one. Number two, you will become a zero.
కక్కి వేసిన తర్వాత కక్కి వేసిన తర్వాత యోనా పరిస్థితి చెప్పండి. యోనా బంధువులు ఎవరన్నా సోపు తీసుకో, స్నానం చేయి యోనా, భయంకరమైన వాసన కొడుతుంటాడు. నాకు అనిపిస్తుంది ఇప్పుడు నినవేకి వెళ్ళమన్నాడు, ఎక్కడో కక్కేసింది చేప, అక్కడ నుంచి నినవేకి పోవాలి. ఎట్లా పోయింటాడు? ఏముంది తిండి, ఏముంది? దేవునికి వ్యతిరేకమైన తర్షీషు నీ జీవితంలో జీరోని తీసుకొని వస్తుంది. ఉండే ఆశీర్వాదాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతూ ఉంటాయి. మూడోదిగా వాళ్ళు అంటున్నారు, యోనా ఎవరు? ప్రవక్త. యోనా ఎవరు? ప్రవక్త. ప్రవక్త అంటే ప్రజలను దేవుని యొక్క సందేశంతో దర్శించేటువంటి ప్రవక్త, ప్రజలకు మేలు చేసే ప్రవక్త, ప్రజలను హెచ్చరించే ప్రవక్త, ప్రజలను సరిదిద్దేటువంటి వ్యక్తి ప్రవక్త. ఇప్పుడు ఏ రకంగా మారిపోయాడు తెలుసా? ప్రజలు అంటున్నాడు, ఓయ్ నిద్రపోతా, నీకేమొచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించ. రేయ్, మన భాషలో చెప్పాలంటే. ఇంకా ఒకవేళ ఎవరన్నా రే అంటే ఎట్లుంటుందండి? మిమ్మల్ని పిలిచి రే అన్నాను అనుకో, సారీ, కొన్ని పరిచర్యలో దైవ సేవకులు వాళ్ళ చర్చికి వచ్చే వాళ్ళు రే అని పిలుస్తారు. మన పరిచర్యలో అది ఉండకుండా ఉండునుగాక. యేసు ప్రభు ఎప్పటికీ మర్యాదతో మాట్లాడాడు. మర్యాద పరిచర్యలో లేకపోతే అది పరిచర్య కాదు. యేసు ప్రభు ఒక స్త్రీని చూచి, అమ్మా, అందరు ఆమెను చూసి పాపాత్మురాలు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని చూసి దేవుడు అంటాడు, అమ్మా, పేతురును చూచి, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా పేతురు? దేవుని బిడ్డలారా, యోనాను చూచి మర్యాద లేని సంబోధన తెచ్చుకున్నాడు. ఉండే గౌరవాన్ని మర్యాద మంట కలిసిపోయింది. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. యోనా ఏమంటాడు తెలుసా? ఈ కీడుకు కారణం నేనే. యోనా ఎవరు నువ్వు? ప్రవక్త. ఎక్కడికి మారిపోయావు యోనా? I am the reason for this destruction. ఈ ఓడకి పరిస్థితి రావడానికి, మీ యొక్క సామాన్లకి పరిస్థితి రావడానికి నేనే కారణం, నేనే కారణం. I'm not a prophet, నేను ఒక ప్రవక్త కాదు, నేను కీడును తీసుకొని వచ్చిన వ్యక్తిని, నేను కీడును తీసుకొని వచ్చినటువంటి వ్యక్తిని. చెప్పండి, సముద్రంలో తుఫాను వచ్చింటే యోనా ప్రయాణించిన ఓడకైనా సముద్రంలో ఉండే అన్ని తు అన్ని ఓడలకు వచ్చి ఉంటుందా? అన్ని ఓడలకు వచ్చి ఉంటుంది. యోనా ఒక్క యోనాను బట్టి సముద్రం అంతా. జాగ్రత్తగా వినండి ఈ మాట. నీవు ఒకవేళ తప్పు చేసావా, నీ ఇంట్లో వాళ్ళందరూ సఫర్ అవుతుంటారు దాని గుండా. నీ యొక్క పొలం పైకి వస్తుంది, నీ యొక్క డబ్బు పైకి వస్తుంది, నీ యొక్క జీవితంలో అనేక ఏరియాస్లోనికి వస్తుంది. ఒక్క యోనా తప్పు చేసినందుకు సముద్రంలో ఉన్న ఓడలన్నీ సఫర్ అయిపోయాయి. నీ తర్షీషుకు నువ్వు వెళ్ళడం ద్వారా you are creating a problem to so many people, so many people.
అందుకు దేవుడు యోనా గ్రంథాన్ని బైబిల్లో ఉంచాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మరలుదాం రండి, దేవుని యొద్దకు మరలు కొందాం రండి, రిటర్న్ టు the lord. అందుకే యోనా మూడవ అధ్యాయం ప్రారంభమవుతుంది. దేవుడు యోనాతో అంటున్నాడు, యోనా నినవేకి వెళ్తావా? ఎస్ లార్డ్, నేను వెళ్తాను ప్రభా. వెళ్ళిపోయాడు యోనా. ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, తర్షీషుకు పోకుండా దేవుడు నిర్ణయించిన ఆ యొక్క నినవేకు మనం వెళ్ళాలి, మరలు కొందాం. ఎక్కడ? మూడు విషయాలు చెప్పాను, జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్, దేవుని చిత్తానికి లోబడి నీ సొంత నిర్ణయాల్లోనికి వెళ్ళొద్దు. నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అనుకుంటున్నావా? You are in your Tarshish. నీ నీ తర్షీష్ అనుభవంలో ఉన్నావు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేయాల్సింది పోయి దుర్వినియోగం చేసావా? నీవు నీ తర్షీషులో ఉన్నావు. ప్రకటించవలసిన యోనా ప్రకటించకుండా ఎందుకు పోయాడు తెలుసా? Probably he is having a grudge over the people. ప్రజలపైన ద్వేష భావాన్ని పెంచుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో ద్వేషం అనేటువంటిది మన జీవితాల్లో ఉండకూడదు. సహిస్తాం, పడదాం, అంతే తప్ప ద్వేషించడం, పగ తీర్చుకొనడం, ప్రతీకారం చేయడం దేవుని బిడ్డ లక్షణం కాదు. ఇవి లేనందుకు యోనా జీవితంలో బైబిల్లో వ్రాయబడింది, he was in a wrong place. ఒక ప్రవక్తగా ఎంత గౌరవం ఉందండి నినవేలో. ప్రవక్తగా దేవుడు అతనికి ఒక రాత్రికి రాత్రి ఒక సరుచుట్టును దేవుడు తయారు చేశాడు. కానీ ఇవేమీ లేకుండా సముద్రంలో చేప కడుపులోకి వెళ్ళిపోయాడు. ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయాడు, బికారి అయిపోయాడు. మూడవదిగా ప్రజల చేత తిట్టించుకునే వ్యక్తిగా ప్రజలకు కీడుకరంగా మారిపోయాడు. ఈరోజు నీ జీవితం అలా ఏమైనా మారిపోతుందా? మారిపోతుంటే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీ తర్షీషు నుంచి మరలుకో, నీ తర్షీషులో నుంచి మరలుకో. ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా ఎక్కడ నేను తప్పిపోయానో నాకు తెలుసు నాయనా, నా తర్షీషు ఏంటో నాకు తెలుసు ప్రభా, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు, పరిశుద్ధుడా నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. ఈరోజు దేవుడు అంటున్నాడు, హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనం, మరులు కొందము రండి, యెహోవా యొద్దకు మరులు కొందము రండి. ఎక్కడ? నీ తర్షీషు నుండి, నీ తర్షీషు నుండి మరలుకో. యోనా యొక్క తర్షీషే కాదు, నీ యొక్క తర్షీషుని గురించి, నా యొక్క తర్షీషుని గురించి ప్రభు మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ ఈ మూడు విషయాల్లో నీ నీకు నచ్చినట్టుగా జీవితాన్ని మరల్చుకుంటున్నావా? నీ తర్షీషులో నువ్వు ఉన్నావు. దేవుడు నీకు ఇచ్చిన వాటిని దుర్వినియోగం చేస్తున్నావా? నీ తర్షీషులో నువ్వు ఉన్నావు. పగ ప్రతీకారంతో ఏమైనా ఉన్నావా? నీ తర్షీషులో నువ్వు ఉన్నావు. దేవుని ఎదుట క్షమాపణ ప్రార్థన చేద్దాం. తర్షీషుకు వెళ్ళడం నిన్ను నువ్వు ఖాళీ చేసుకోవడమే. తర్షీషుకు వెళ్ళడం రాంగ్ ప్లేస్లో నువ్వు ఉండడమే. మీరు మాకిచ్చిన ఆశీర్వాదాలను దుర్వినియోగం చేయకుండా ఉందుముగాక.
యోనాలాగా కాకుండా, యూదా ఇస్కరియోతులాగా కాకుండా దేవా మేము జీవించడానికి కృపను అనుగ్రహించండి ప్రభా. నీవిచ్చిన ఆశీర్వాదాన్ని, నీవిచ్చిన రాజకీయ జీవితాన్ని సౌలు తండ్రి దుర్వినియోగం చేశాడు ప్రభా. నాయనా, మా జీవితాల్లో మీరిచ్చిన ఆశీర్వాదాలు, మీరిచ్చిన దీవెనలు ఎక్కడ మేము దుర్వినియోగం చేస్తున్నామో తెలుసు ప్రభా. ఎవరు ఏ రకంగా తండ్రి మీరు ఇచ్చిన ఆశీర్వాదాలను వ్యర్థంగా ఉపయోగిస్తున్నారో తెలుసు ప్రభా. నీ సిలువ రక్తం కడుగునుగాక. ఎవరు డబ్బు దగ్గర జాగ్రత్తగా ఉన్నా, వారిని మీరు దీవించిన దీవెనలో జాగ్రత్తగా ఉన్నా, ఇప్పుడు ఎవరైతే వారి యొక్క జీవితాల్లో ఉండకూడని పరిస్థితులకు వచ్చి ఈ వాక్యాన్ని వింటున్నారు, లైవ్లో ఎంతమంది వాక్యం వింటున్నారు, తండ్రి టీవీలో ఈ ప్రార్థనతో ఎంతమంది ఏకీభవిస్తున్నారు, I pray for every one Lord. దేవా, వారిని ఎద్దకు మరలుకుంటుండగా యోనాను తిరిగి నిలబెట్టి వాడుకున్న దేవా, తిరిగి మేము నిలబడుదుముగాక, తిరిగి మా నినవేలో మేము కనబడుదుముగాక, మీ చిత్తంలోకి ఫిక్స్ అవుదుముగాక, మా జీవితాల్లో ఖాళీతనం నుంచి సమృద్ధిలోనికి వచ్చుదుముగాక. Let our emptiness be turn to fullness Lord. దేవా, మా జీవితాల్లో మేము సర్ప్లస్లో ఉందుముగాక, అత్యధికమైన ఆశీర్వాదాలు మాకు కలుగునుగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించండి. మేము తిట్టించుకునే వ్యక్తులుగా కాక, మమ్మల్ని బట్టి కీడు కలగకుండా, మమ్మల్ని బట్టి ప్రజలు రక్షించబడినట్లుగా సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.